హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఆమె ఓ మారుమూల గ్రామంలో సాధారణ పేద కుటుంబానికి చెందిన విద్యార్థిని. అందరిలాగే తను కూడా గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యా ప్రస్థానాన్ని ప్రారంభించారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్న చందంగా ఐదవ తరగతి పూర్తి కాగానే తన ప్రతిభలో గోనెగండ్ల ఏపీ మోడల్ స్కూల్లో ఆరవ తరగతి ప్రవేశం పొందారు. అక్కడి ప్రిన్సిపాల్ ఆశాజ్యోతి, ఉపాధ్యాయుల సహకారంతో తనలోని ప్రతిభకు మరింత మెరుగులను దిద్దుకున్నారు. పదవ తరగతి పరీక్షలో ఉత్తమ మార్కులు సాధించి అదే ఏపీ మోడల్ స్కూల్ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ బైపీసీ గ్రూప్లో చేరారు. ఇంటర్ పరీక్షలో మరింత రెట్టించిన ఉత్సాహంతో కళాశాల టాపర్గా నిలిచారు. అదే ఏకాగ్రతతో ఏమాత్రం పట్టుదల సడలకుండా ఇటీవల నిర్వహించిన నీట్ పరీక్షలో మంచి ర్యాంకు సాధించి తన జీవిత లక్ష్యం, తల్లిదండ్రుల కల అయిన mbbs సీటును సాధించారు. మండలంలోని ఎంతోమంది విద్యార్థులకు స్ఫూర్తిగా నిలిచారు. ఆ విద్యార్థిని గోనెగండ్ల మండల పిల్లిగుండ్ల గ్రామానికి చెందిన కె Vijayalakshmi సాధించిన మండలంలో టాపర్గా నిలిచారు. మే ఐదున mbbs ప్రవేశాల కోసం నిర్వహించిన జాతీయ స్థాయి నీట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశ పరీక్షల్లో ఐదు వందల అరవై మూడు మార్కులు సాధించి మంచి ర్యాంక్ పొందారు. ఈ నెల పదహైదున ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వారు ప్రకటించిన mbbs రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశాల సీట్ల మొదటి విడత జాబితాలో చిత్తూరు జిల్లాలోని Apollo Institute of Medical Science and Research కళాశాలలో సీటు సాధించారు. ఈమె చెల్లెలు కె దివ్యప్రియ కూడా ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూప్లో అత్యధిక మార్కులు సాధించి ఇటీవలే జేఎన్టీయూ పులివెందులలో ఇంజనీరింగ్లో చేరారు. పిల్లిగుండ్ల లాంటి గ్రామీణ ప్రాంతంలో, అందులోనూ బాలికా విద్యాశాతం అతి తక్కువగా ఉండే గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో చదివి ఇంటర్లో టాపర్గా నిలిచి విశేష కృషి పట్టుదలతో నీట్లో ర్యాంకు సాధించి mbbs సీటు సాధించిన గ్రామీణ ఆణిముత్యం కె విజయలక్ష్మిని గ్రామస్తులతో పాటు మండలంలో పలువురు విద్యావంతులు, ఉపాధ్యాయులు అభినందనలు తెలిపి ప్రశంసిస్తున్నారు.
మాట్లాడుతున్నాను. నేను స్కూలింగ్ మా స్కూల్లోనే చేసినాను, గవర్నమెంట్ స్కూల్లో. In sixth to inter A P model school government స్కూల్లో చేసినాను. తర్వాత మా నాన్న కల వాళ్ళ మా నాన్న డా నేను డాక్టర్ కావాలనేది కల. అందుకనే నేను విజయవాడకు వెళ్ళి ఎస్కేఆర్ఎంలో టూ ఇయర్స్ లాంగ్ టర్మ్ తీసుకున్నాను. నాకు సీట్ వచ్చింది అపోలో చిత్తూరులో.
ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా అమ్మ నాన్న సంతోషంగా ఉండడమే నాకు నాకు కావాల్సింది. వాళ్ళు సంతోషంగా ఉండడానికి నేను ఖచ్చితంగా కష్టపడి చదివినాను. ఇంకా మంచి పొజిషన్కి వెళ్తాను. మా ఊర్లో ప్రజలందరికీ ఉచితంగా సేవ చేస్తాను. అందరూ గర్వపడేలా మంచిగా చదువుకుంటాను.
మీ పేరమ్మా?
Vijayalakshmi.